అమావాస్య ఆ రోజు ఈ పనులు చేస్తే అదృష్టం. బైశాఖ మాసపు అమావాస్య లేదా బైశాఖి అమావాస్య రాబోతోంది. తిథిలో కొన్ని ఆచారాలను పాటించడం వల్ల జీవితంలో అదృష్టం, సంపద లోపించకుండా ఉంటుంది అని జ్యోతిష్యుడు అరవింద్ త్రిపాఠి చెప్పారు. సాంప్రదాయ నమ్మకం ప్రకారం బైశాఖి అమావాస్య చాలా ముఖ్యమైనది. ఈ తేదీన శని దేవుడిని పూజిస్తారు. నల్ల నువ్వులు, సర్సెటెల్, నీలిమందు పువ్వులు, ప్రధానంగా నీలిమందు అపరాజిత శని ఆశీర్వాదం కోసం అర్పిస్తారు. అమావాస్య నాడు ఉదయాన్నే రావి చెట్టు వృక్షానికి నీరు సమర్పించండి. సాయంత్రం ఈ చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. ఈ తిథి నాడు పితృదేవతల ఆశీస్సులు పొందడానికి ఉపవాసం పాటించండి. వారికి తర్పణం అందించండి. బైశాఖి అమావాస్య నాడు పేదలకు ఆహారం, వస్త్రాలు దానం చేయండి. పవిత్ర నదిలో స్నానం చేయండి. సూర్య భగవానుడికి నైవేద్యాన్ని సమర్పించండి. నది ప్రవహించే నీటిలో నల్ల నువ్వులను సమర్పించండి. తిథిలో హనుమంతుని పూజ చేయండి. మీరు జీవితంలో అడ్డంకుల నుండి విముక్తి పొందుతారు. శని దేవుడి ఆరతి చేయండి. చాలీషాలు, శ్లోకాలు పఠించండి.